Praise the lord అండి. శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలారు. నిర్గమకాండం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంది. యోసేపుని ఎరుగని ఒక క్రొత్త రాజు ఐగుప్తుకు వచ్చాడు. ఐగుప్తు రాజు తన జనులతో ఇలా అంటున్నాడు, ఇశ్రాయేలులు మనకంటే బలిష్టంగాను విస్తారంగాను ఉన్నారు. యుద్ధాలు జరుగుచున్నప్పుడు ఈ జనులు మన శత్రులతో చేరి మనకు విరోధంగా పోరాడి ఈ దేశం నుండి వెళ్ళిపోతారేమో అని అనుకుని వారితో కఠినమైన పని జరిగించుచు వారి మీద అధికారులను కూడా నియమించారు. ఇశ్రాయేలీయులు శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలారు. అలాగే ఇప్పుడు కూడా క్రైస్తవులు అణచివేయాలని ఎన్నో పన్నాగాలు పన్నుతున్నారు. చర్చీలను కూల్చివేస్తున్నారు, సేవకులను చంపుతున్నారు. ఎన్ని చేసినను కూడా క్రైస్తవులు ఇంకా విస్తారంగా ప్రబలుతున్నారు. నిన్ను కూడా నీ కుటుంబాన్ని అణిచివేయాలని ఎన్ని పన్నాగాలు పన్నినా నువ్వు విస్తరించి ప్రబలుతావు. దేవుని బిడ్డలకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఈ ఛానల్ ఎంతోమంది చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.